Jai guru. Jai guru Creationsకి అమ్మమ్మ చెప్పే కథలకి, అమ్మమ్మ చెప్పే భక్తి కథలకి స్వాగతం. ఈరోజు కథ పేరే భక్తి. ఆ కాలంలో నారదుల వారు లోక సంచారం చేసేవారు. లోక సంచారం చేస్తూ చేస్తూ మానవులకి ఏది కావాలన్నా చూసేవారు, చేసేవారు. అలా చేస్తున్నప్పుడు ఆయనకు ఒక అనుమానం వచ్చింది, ఒక సందేహం వచ్చింది. ఏంటంటే, నేను ఎప్పుడూ 24 గంటలు ప్రతి క్షణము నారాయణ నామం చేస్తుంటాను, నా అంత భక్తుడు ఇంకెవరన్నా ఉన్నారా? నేను నారాయణనే అడుగుతాను, నా అంత భక్తుడు ఎవరన్నా ఉన్నారా ఇంకా? నేనంటేనే నారాయణుడికి చాలా ఇష్టం అనుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి, నారాయణ నారాయణ, నేనే నీకు చాలా ఇష్టమైన భక్తులు ఎవరు అని అడిగాడు. అక్కడ చూడు, ఆ భూలోకంలో చూడు, ఆయన ఉన్నాడే ఆ రైతు, అతను నాకు చాలా పరమభక్తుడు. నాకు గినుక వచ్చింది, అయ్యో నాకన్నానా అని అన్నారు. వెళ్ళి చూసిరా చెప్తాను అని అన్నారు. ఆయన వెళ్ళి చూస్తే ఆ రైతు ఉదయం లేస్తాడు, నారాయణనామాన్ని తలుచుకుంటాడు, భగవంతుని తలుచుకుంటాడు, ఒక 5 నిమిషాలు ప్రార్థన చేస్తాడు, మళ్ళీ పొలాల పనికి వెళ్ళిపోతాడు. మళ్ళీ సాయంత్రం ఎప్పుడో వస్తాడు, పొలాల పని అంతా ముగించుకొని వచ్చి అప్పుడు అతను మళ్ళీ దేవుణ్ణి తలుచుకొని నిద్రపోతాడు అన్నం తినేసి. అయితే ఈయనకి నారదుల వారికి చాలా అనుమానం వచ్చింది. ఏమిటి ఇతను భక్తి, ఇతనంటే ఇతనికి ఎక్కువ భక్తి అంటున్నారేంటి నారాయణుడు, ఇతని మీద తనకు చాలా ప్రేమ అంటున్నారు, ఏమిటిదని వెళ్ళారు. వెళ్ళి, నారాయణుడు ఏమిటి అతను ఒక్క రోజుకి 2 సార్లు నేను ప్రార్థిస్తాడు అంతే కదా, నేను 24 గంటలు నేను నారాయణ నామం చెప్తాను, నాకన్నా అతడే భక్తుడు అంటున్నావేంటి అంటే, నీవు నారాయణ నామం చెప్పినా నీకు ఒక అహం ఉంది, నా అంత భక్తుడు లేదని. ఆ భక్తుడు అతను ఎంత శ్రమపడి తన పనులు తను చేసి అన్నదాత, ఎంత పొలాల్లో పనిచేస్తాడు. పొద్దున లేవగానే మనస్ఫూర్తిగా 5 నిమిషాలు నా కోసమే, నా మీదనే భక్తి, నా మీదే ప్రేమ, దాంతోనే అతను ఆ పని చేసి తర్వాత నన్ను ప్రార్థించి పొలాల్లోకి వెళ్ళి పని చేస్తున్నాడు. చేస్తున్నా కూడా అతని మనసులో నేనే ఉంటాను. మళ్ళీ రాత్రి మళ్ళీ నన్ను తలుచుకునే పడుకుంటాడు. తనకు నేను ఇచ్చిన పనులన్నీ చేసుకుని తన కర్తవ్యాలన్నీ పాటిస్తూ అతను ఎంత చక్కగా తన యొక్క విధి నిర్వర్తిస్తూ భగవంతుడిని మరవకుండా ఉన్నాడు. అది నిజమైన భక్తి అంటే. భక్తి అంటే భగవంతుడి మీద భక్తి అంటే భగవంతుడి మీద ప్రేమ, భగవంతుడి మీద ఆ దివ్య ప్రేమ ఉండడమే భక్తి. అందుకనే మహాశివుడు ఆయన ఆది భిక్షువు. ఆయన ఇంటింటికి వచ్చి మనకు కనిపిస్తాడు, కనిపించడం కాదు, ఆయన మనం ప్రతి ఒక్కళ్ళని వచ్చి తన యొక్క భిక్షా పాత్రలో నాకు మీ ప్రేమ భిక్ష పెట్టండి, మీ ప్రేమ భిక్ష పెట్టండి అని ప్రతి ఒక్కళ్ళని అడుగుతాడు. ఇల్లాలు అంటుంది, నాకు భర్త నా పిల్లలు నాకే సరిపోతుంది, నేను ఎక్కడ నీ కోసం అంటూ ప్రేమ ఇచ్చేది అని అంటుంది. ఒక గృహస్థ అంటాడు, నా భార్య నా పిల్లలు నా సంసారమే, నాకు నీకు ప్రేమ ఇచ్చే సమయం కూడా లేదు అని అంటాడు. ఇలా ఇవన్నీ చూసి చూసి మహాశివుడు ఇక వీళ్ళెవరు నాకు ప్రేమ ఇచ్చేవారు లేరు, ఎందుకంటే భగవంతుడికి కావాల్సింది మన ప్రేమే. ఆ ప్రేమ అంటేనే దివ్య ప్రేమ అంటేనే భక్తి. ఇంకా అక్కడి నుంచి అతను ఏం చేస్తాడు, వెళ్ళి మహాశివుడు శ్మశానంలో కూర్చుంటాడు. అప్పుడు ప్రతి ఒక్కళ్ళకి మరణం అనేది తథ్యం కదా. మరణించిన వాళ్ళు ఒకడు వచ్చిన తర్వాత కొడుకులు వాళ్ళు నాన్న ఏం పెట్టారు, ఏం ఆస్తి ఇచ్చారు, ఏం డిపాజిట్లు ఇచ్చారు అవన్నీ చూసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ శ్మశానంలో అందరూ వెళ్ళిన తర్వాత అంత బూడిదైన తర్వాత మిగిలిన ఎముకలన్నీ తీసుకొని తన ఒడిలో తన మెడలో వేసుకొని మహాశివుడు అంటాడు, ఇప్పుడన్నా వస్తావా నాయనా, ఇప్పుడన్నా నీ ప్రేమిస్తావా నాయనా అంటాడు. అంటే ఏమిటి అంటే భగవంతుడికి మన ప్రేమ కావాలి, మన భక్తి అనేది భగవంతుడి మీద ప్రేమ. నారద భక్తి సూత్రాల్లో నారదుడు అదే చెప్తాడు, భగవంతుడి మీద ప్రేమ అంటేనే ఆయన మీద భక్తి. ప్రేమ అంటే ఏమిటి మనం అది చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఈ సినిమాలో చూసే ప్రేమ కాదు, ఆ ప్రేమ దివ్య ప్రేమ. హృదయమంతా పరమాత్ముడు నిండిపోవాలి ఆయన మీద. ఆయననే క్షణం ప్రతి క్షణము ఏ పని చేస్తున్నా ఆయన తలుచుకుంటూ ఉండడము, ఆయన మీద ప్రేమ చూపించడమే భక్తి. అలా ఆ ప్రేమ అనేది లోపల నుంచి అలా పొంగి పొర్లి రావాలి. అలా వచ్చినప్పుడే అది భక్తి అవుతుంది. అలాంటి భక్తి కోసమే భగవంతుడు మన నుంచి ఆయన మన నుంచి ఏది నిరీక్షిస్తున్నాడో, ఏది కావాలంటున్నాడో అది ఆ ప్రేమ, ఆ భక్తి. అంతేకాని ఆయనకు మన నుంచి ఇంకేమీ అక్కర్లేదు. ఆయనే సృష్టికర్త, ఈ ప్రపంచాన్ని సృష్టించింది ఆయన. ఆయనకు లేనిది ఏమిటి? ఆయనకు ప్రపంచమంతా ఆయనది. ఆయనకు కావాల్సింది తను సృష్టించిన తన ప్రతిరూపాలైన తన పిల్లలను తనని ప్రేమిస్తే చాలు. ఎలాగ తల్లిదండ్రి తమ పిల్లలు తమని ప్రేమించాలని అనుకుంటారో ఏమీ ఆశించకుండా, అలాగే పరమాత్ముడు మనకు మన నుంచి ఆయన నుంచి మనం ఏమీ ఆశించకుండా ప్రేమిస్తే ఆయనకు దానంత ఆనందం ఇంకోటి లేదు, అంతకన్నా భక్తి ఇంకోటి లేదు. ఇది భక్తి అంటే అది. జై గురుదేవ, జై గురుదేవ, జై.